అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to ER stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. After some years. Doctor, patient condition అస్సలు బాగోలేదు, త్వరగా రండి అంటూ వచ్చింది నర్స్. హా, వస్తున్నాను అంటూ పేషెంట్ని చెక్ చేస్తున్నదల్లా నర్సు పిలుపుతో టెన్షన్గా ఐసీయూలోకి వెళ్ళింది డాక్టర్ అంజలి హర్షవర్ధన్. పేరులో ఉన్న హర్షవర్ధన్ ఆమె లైఫ్లో లేడు. లేడు అంటే పోయాడని కాదు, జస్ట్ ఆమెతో లేడు. పల్స్ రేట్ తగ్గుతున్న పేషెంట్ని చేరుకొని సిపిఆర్ మొదలుపెట్టింది అంజు. నర్స్ త్వరగా ఆపరేషన్కి రెడీ చేయండి అంటూ తొందర చేసింది అంజలి. ఓకే డాక్టర్ అంటూ ఆ పేషెంట్ని ఆపరేషన్ థియేటర్లోకి షిఫ్ట్ చేసి సర్జరీ స్టార్ట్ చేశారు. 2 గంటలుగా సాగిన సర్జరీలో ఆపరేషన్ సక్సెస్ అయినందుకు సంతోషంగా వచ్చి పేషెంట్ తరపున వాళ్ళకి గుడ్ న్యూస్ చెప్పింది నర్స్. Thank you అమ్మా, మీరు దేవతలా వచ్చి నా భర్తని కాపాడారు అంటూ అంజలి చేతులు పట్టుకుంది. పర్వాలేదండి, నా వృత్తిని నేను చేస్తున్నాను. పేషెంట్ని డిస్టర్బ్ చేయకుండా స్పృహలోకి వచ్చాక పెళ్ళి చూడండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది అంజు. ఆమె కెరియర్లో ఎన్నో బహుమతులని గెలుచుకున్న అంజు వీటన్నింటికీ కారణమైన వాళ్ళని ఎందుకు వదులుకున్నానా అని ఆమె ఏడవని రోజు లేదు. కానీ ఇన్నేళ్ల కాలంలో అతనికి ఒక్కసారైనా నా మీద ప్రేమ కలగలేదా అనిపించింది. ప్రేమ లేకుండానే దూరంగా ఉండైనా నిన్ను చదివించాడా? కానీ నువ్వే అతన్ని వదిలి వచ్చేశావు. నువ్వెంత దూరంలో ఉన్నా నిన్ను మాత్రం డాక్టర్ని చేసి ఓ పొజిషన్లో పెట్టాడు. నీ మాటని గౌరవిస్తూ, ఎందుకంటే అతనితో కలిసిన తర్వాత దూరంగా వెళ్ళిపోతాను అంటే సరే అన్నాడుగా, మాట మీద నిలబడ్డాడనమాట. ఆమె మనసు బ్రెయిన్ రెండింటి మధ్య జరిగే ఘర్షణలో మనసు గెలవడంతో ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగి వేసుకున్న వైట్ కోటు మీద పడుతుంటే తుడుచుకోవడం కూడా మర్చిపోయింది. ఆమె మొబైల్లో దాచుకున్న ఫోటోని చూసి ఇంకా కన్నీళ్లు ఆగనంటుంటే అతన్ని ఆమె గుండెలకు హత్తుకుంటూ, నువ్వు లేని జీవితం నాకు నచ్చలేదు Harsha, I love you, love you so much అంటూ కళ్ళు మూసుకుంది. ఆమె కనుల మాటున కన్నీళ్లు చెంపల మీదకి జారుతున్నాయి. డాక్టర్ అన్న పిలుపుకి లోకంలోకి వచ్చి చూసింది. Doctor, evening head of the hospital డైరెక్టర్స్తో meeting ఉంది, ఈ విషయం మీకు చెప్పమన్నారు మేనేజ్మెంట్. ఓకే నర్స్ అంటూ కళ్ళు తుడుచుకొని మొబైల్లో ఉన్న హర్షకి ముద్దిచ్చి అక్కడి నుండి బయలుదేరింది. అందమైన ఆమె మోము వెనక ఎన్నో కష్టాలు, కన్నీళ్ళు, అవమానాలు అవన్నీ దాటుకొని ఈ స్థాయికొచ్చింది అంజు. 10 నిమిషాల్లో ఆమె వెళ్లాల్సిన గమ్యం రావడంతో కారు ఆపి లోపలికెళ్తున్న అంజలి మమ్మా అంటూ పరిగెత్తుకొని వచ్చి ఆమె కాళ్ళని చుట్టేసింది హర్షిత. హరి బేబీ అంటూ ఆమెను ఎత్తుకొని ముద్దు చేస్తూ, how is your day? Very nice mamma, I really enjoyed you lot అంటూ బుగ్గకి ముద్దిచ్చి తనని కారులో కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చుంది అంజు. మమ్మో, ఆ తింకు కాదు నన్ను కొడుతున్నాడు.
మమ్మ నా పెన్సిల్ లాక్కుంటున్నాడు, వాడిని బాగా కొట్టు మమ్మ ప్లీజ్. మా మిస్కి చెప్పాను, అయినా కానీ వాడు మాట వినట్లేదు మమ్మ అని కంప్లైంట్గా చెబుతుంటే, you don't worry beta, I will tell your madam tomorrow, ఓకేనా? ఓకే మమ్మ అంటూ బుగ్గకు ముద్దిచ్చింది. హరి బేటా, ఈరోజు నాకు హాస్పిటల్లో మీటింగ్ ఉంది, నువ్వు ఇంట్లో ఉంటావా, నాతో వస్తావా? అమ్మో నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉందను, సిద్ధు అంకుల్ ఉన్నాడు కదా, అంకుల్తో ఆడుకో. లేదు మమ్మ నేను ఆదుకోను, నేను నీతోనే వస్తాను. ప్లీజ్ బేటా, ఈ ఒక్కరోజు నా మాట వినొచ్చు కదా, త్వరగానే వచ్చేస్తాను. నిజంగా వస్తావా? నిజంగా వస్తాను. అయితే నాకు ఐస్ క్రీమ్ కావాలి. వద్దు నాన్న, కోల్డ్ అవుతుంది. పోమమ్మా, నువ్వేదదిగినా నాకు ఇవ్వవు అంటూ మూతి ముద్దుగా పెట్టి అలిగింది హర్షిత. ఓకే ఓకే, నువ్వు అలగకు, నేను తీసుకెళ్తాను గాని అంటూ తనని ఐస్ క్రీమ్ పార్లర్ తీసుకెళ్ళింది. పాపకి వెనీలా ఆర్డర్ పెట్టి మీద కూర్చోబెట్టుకుంది. అచ్చం హర్ష పోలికలే. పాపని చూస్తే హర్షని చూసినట్లే అనిపిస్తోంది అంజలికి. ఐస్ క్రీమ్ రావడంతో మమ్మ ఐస్ క్రీమ్ అంటూ కేరింతలు కొడుతోంది హరి పాప. నవ్వులని చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది ఆమెకి. హెయిర్ అంతా మెస్సీగా అనిపిస్తుంటే ముందుకు పడ్డ హెయిర్ని వెనక్కి పెట్టి బ్యాండ్ వేసింది. మమ్మ నొప్పి అంటూనే ఐస్ క్రీమ్ని నోట్లో పెట్టుకుంది. చో టేస్టీ మమ్మ అంటూ లొట్టలేసుకుంటూ తినింది. కూతురు సంతోషాన్ని చూస్తుంటే మనసు నిండిపోయింది అంజలికి. ఇక తనకి కావాల్సిన ఐస్ క్రీమ్స్ తినేసి బిల్ పే చేసి బయలుదేరింది అంజు. చిన్నపాటి విల్లా, చుట్టూ పూల మొక్కలతో, ఇంటి ముందు సెక్యూరిటీతో చాలా కలగా ఉంది. తన కష్టార్జితం అనుకున్న ప్రతిసారి ఆమెలో సాటిస్ఫాక్షన్. లోపలికెళ్ళిన అంజు సిద్ధు అంటూ పిలిచింది. హా అంజు అంటూ తన రూమ్ నుండి బయటకు వచ్చాడు సిద్ధార్థ్. ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదా? కాస్త హెడేక్గా ఉందిరా అంటూ అంజు చేతిలో ఉన్న పాపని తీసుకున్నాడు. How are you baby? I'm fine uncle. మీరు నన్ను చూడ్డానికి నిన్నెందుకు రాలేదు? ఆఫీస్లో చాలా వర్క్ ఉందమ్మా, అందుకే ఈరోజు వచ్చానుగా. మళ్ళీ వెళ్ళిపోతారా? ఈరోజు ఇక్కడే ఉంటానులే నీకోసం. సిద్ధు, నాకు హాస్పిటల్లో మీటింగ్ ఉంది, నువ్వు బేబీని చూసుకో. ఓకే అంజు అన్నాడు. ఈ సిద్ధు ఎవరో తర్వాత చెబుతాను. ఏడవకు హరి, నిన్ను త్వరగా వచ్చేస్తాను. You don't worry Anju, నేను తనని బయటకు తీసుకెళ్తాను. ఓకే టేక్ కేర్ అని చెప్పి అక్కడి నుండి బయలుదేరింది. హరి బేబీ, మనం ఎగ్జిబిషన్ వెళ్దామా? ఓకే అంకుల్ అంటూ తెగ సంబరపడిపోయింది హర్షిత. అయితే నువ్వు ముందు మిల్క్ తాగాలి, అలా అయితేనే నేను తీసుకెళ్తాను. అబ్బా ప్లీజ్ అంకుల్, నాకొద్దు, I hate the milk అనింది బుజ్జిగా ఫేస్ పెట్టి. అయినా సరే నువ్వు తాగకపోతే నేను వెళ్ళిపోతాను. సరే తాగుతాను అని మూతి ముడిచి చెప్పింది. ఇక తన కోసం బాదం మిల్క్ ప్రిపేర్ చేసి తీసుకొచ్చాడు సిద్ధు. పాపకి పాలు తాగించి తనని ఫ్రెష్ చేయించుకొని బయటకు తీసుకెళ్లాడు. మేడం, మీరేంటి ఇంత లేటుగా వచ్చారు? మీటింగ్ స్టార్ట్ అయిపోయింది, త్వరగా రండి అంటూ పరుగున వచ్చి పిలుస్తోంది నర్స్. వస్తున్నాను అంటూ మీటింగ్ హాల్కి వెళ్ళింది. హాస్పిటల్ మేనేజ్మెంట్ కొందరు డైరెక్టర్స్, స్పెషలిస్ట్స్ వచ్చి అంజలి కోసం వెయిట్ చేస్తున్నారు. గుడ్ ఈవినింగ్ డాక్టర్ అంజలి గారు. గుడ్ ఈవినింగ్ సార్ అంటూ తన సీట్లో కూర్చుంది. సారీ నా కోసం వెయిట్ చేసినందుకు, మీటింగ్ స్టార్ట్ చేయండి అనేది. It's okay doctor, hospital head ఇంకా రాలేదు, ఆయన కోసం వెయిట్ చేస్తున్నాం, ఆయనే ఈ మీటింగ్ అరేంజ్ చేశారు అనగానే, ఎవరు ఈ హాస్పిటల్ హెడ్? నాకు తెలిసి వీళ్ళే కదా హాస్పిటల్ డైరెక్టర్స్, హెడ్స్ ఇంకెవరున్నారు అని బాగా ఆలోచిస్తూ ఉంది అంజు. ఆమె హాస్పిటల్లో జాయిన్ అయినప్పటి నుండి అక్కడున్న వాళ్ళతో మాత్రమే మీటింగ్లో జాయిన్ అయింది. తనకు తెలిసి వాళ్ళే హాస్పిటల్ డైరెక్టర్స్ అనుకుంటోంది. కానీ తెలియని ఇంకో వ్యక్తి, ఇంకో రూపం హాస్పిటల్ వెనక దాగుందని ఆమెకు తెలీదు. అప్పుడే టక్ టక్ మంటున్న శబ్దం వస్తుంటే అందరూ ఒక్కసారిగా అలర్ట్ అయ్యి తల తిప్పి చూశారు. ఆలోచనలో ఉన్న అంజలి ఎదురుగా ఉన్న పర్సన్ని చూడగానే ఆమె కళ్ళు పేలిపోయాయి. భుజం మీద చెయ్యి వేసి చిన్నగా ప్రెస్ చేసింది పక్కన ఉన్న కో డాక్టర్. ఏంటని తల తిప్పి చూసిన తనకి అటు చూడు అంటూ నోరు తెరిచి చూస్తున్న ఆ డాక్టర్ని చూసి ఏంటని కళ్ళు చిన్నవి చేసి తల పక్కకు తిప్పి చూసిన అంజలికి ఒక్కసారిగా కళ్ళు పేలిపోయాయి. ఎదురుగా ఉన్న పర్సనాలిటీని చూడగానే ఆమె బ్రెయిన్ బ్లర్ అయిపోయింది. అసలేం చూస్తుందో అర్థం కాలేదు ఆ క్షణం. ఎదురుగా white colour shirt, black suit, formal pant, కళ్ళకి షేడ్స్తో చాలా యాటిట్యూడ్గా హ్యాండ్స్ పాయింట్ ప్యాకెట్లో పెట్టుకుని అలా నడుచుకుంటూ వస్తున్న హ్యాండ్సమ్ హంక్ని చూసి అందరి నోర్లు బావురు కప్పల్లా తెరుచుకుంటే అక్కడున్న మేనేజ్మెంట్ హర్షకి షేక్ హ్యాండ్ ఇచ్చి గుడ్ ఈవినింగ్ సార్ అంటూ విష్ చేశారు. అతని కోసం స్పెషల్గా అరేంజ్ చేసిన చైర్లో క్రాస్ లెగ్స్ వేస్తూ మిడిల్ చైర్లో కూర్చున్నాడు. అందరూ గుడ్ ఈవినింగ్ అంటూ నిలబడితే అంజలి మాత్రం కళ్ళు నోరు తెరుచుకొని చూస్తూ ఉంది. అసలేం అర్థం కావట్లేదు ఆమెకి. నా హర్ష ఇక్కడికి ఎలా, how is it possible అని ఆమె కళ్ళల్లో నీళ్లు గిర్రు గిర్రున తిరుగుతుంటే స్టాఫ్ మొత్తాన్ని ఒక్క చూపులోనే స్కాన్ చేసి అంజలిని షార్ప్గా చూశాడు. అతని చూపులకి తేరుకొని ఉలిక్కిపడి లేచి నిలబడింది. కూర్చోండి అన్నట్లు హ్యాండ్ వేవ్ చేశాడు. ఇక అందరూ కూర్చోవడంతో ఆ మీటింగ్ ఎందుకు అరేంజ్ చేశారో చెప్పడం మొదలుపెట్టాడు హర్ష. అసలు అతని బ్లడ్ లాస్, హెల్ప్, సింపతి అన్న మాటలు అతనిలో లేవు. బట్ ఇప్పుడున్న హర్ష హాస్పిటల్ మేనేజ్మెంట్కి చుట్టుపక్కల గ్రామాల్లో మెడికల్ క్యాంప్ నిర్వహించాలి. మన చుట్టూ ఉన్న గ్రామాల్లో చాలామంది పేదవాళ్ళున్నారు, వాళ్ళకి ఫ్రీగా ట్రీట్మెంట్ అందించాలి. ఈ మంత్ విడతల వారీగా ఒక్కో గ్రామాన్ని ఎంచుకొని క్యాంపు నిర్వహించండి అని అలా చెబుతుంటే అంజలి హర్షనేనా ఇలా మారిపోయింది? చూస్తోంది, వింటోంది నిజమేనా? ఎందుకింత మారిపోయాడు? అసలేం అర్థం కావట్లేదు ఆమెకి. హెల్ప్ చేస్తేనే పనిష్మెంట్ ఇచ్చేవాడు, అలాంటిది ఇలా ఎలా మారిపోయాడు?
అని తెగ ఆలోచిస్తూ ఉంది. అలా సీరియస్గా మీటింగ్ జరుగుతుండగా మమ్మ అంటూ పరిగెత్తుకుంటూ మీటింగ్ హాల్కి వచ్చింది హర్షిత. నెక్స్ట్ పార్ట్లో హర్ష కూతుర్ని చూసి ఎలా రియాక్ట్ అవుతాడో తెలుసుకుందాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.